పెళ్ళిరోజు కథ. రచన పాండ్రంకి సుబ్రమణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అది మంగళవారం. భానుప్రసాద్ పెళ్ళిరోజు. ఎనిమిదేళ్ల క్రితం సౌమ్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఎక్కడున్నా ఏం చేస్తున్నా, ఇంట ఉన్నా బయట ఉన్నా భానుప్రసాద్ పెళ్లి రోజును మాత్రం మరువడు. తెలుగువారింట వయసుతో నిమిత్తం లేకుండా వివాహ వార్షికోత్సవం వచ్చిందంటే యవ్వనప్రాయ సమరమే కదా, మృదు మధురమైన మనోద్దీపన రథోత్సవమే కదా, పలవరింపుల పండగ రోజు కూడా అదే కదా, మాంగళ్యధారణ జరిగిన రోజుని గుర్తుకు తెస్తుంది కూడా అదే రోజు కదా. మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా అని మనస్సున మననం చేసుకుంటూ పచ్చపచ్చటి వెచ్చవెచ్చటి యవ్వనకాలపు పరిమళాలను గుండెల నిండా నింపుకుంటూ ఇక ముందుకు సాగితే ఎటువంటి పరిస్థితిలోనైనా ఆ రోజు మాత్రం భానుప్రసాద్ భార్య చెంతన ఉండవలసిందే. అందుకేగా దంపతులిద్దరూ ఆ రోజు కోసం మధురోహల్లో తేలుతూ కళ్లల్లో ఒత్తులు పెట్టుకొని ఎదురుచూస్తారు. ఆ రోజు వస్తే చాలు ఇద్దరూ తమకు తాము నవోత్సాహంతో ఓలలాడుతూ ప్రేయసీ ప్రియులుగా మారిపోతారు. యవ్వనకాల ప్రాంగణాన రసోద్దీపన పొందుతూ వెన్నెల స్నానం చేస్తారు. ఈసారి మాత్రం భానుప్రసాద్ ఇంట్లో లేడు. పొరుగురు క్యాంపులో అధికారపూర్వక డ్యూటీలో ఉన్నాడు. ఎట్టకేలకు సమయం చూసి ఆడిట్ ఆఫీసర్ వద్ద స్పెషల్ లీవ్ తీసుకోగలిగాడు. అప్పుడు ఆడిట్ ఆఫీసర్ యథాలాపంగా అన్నాడు, భార్యా బిడ్డల వద్దకు వెళ్తున్నందుకు శుభాకాంక్షలు. కానీ ఇప్పుడు అక్కడంతా వర్షం కొండపోతగా పడే సూచనలు ఉన్నట్టు విన్నాను. మనూరి వర్షాల గురించి మీకు బాగానే తెలుసు కదా. అనుకున్న టైంకి ఎప్పుడూ చేరుకోని రైలు బండిలా వర్షాలు వస్తాయి. పైనుంచి ఎవరో సైగ చేసినట్లు చప్పున ఆగిపోతాయి. అంచేత పకడ్బందీగా గొడుగు గట్రా పట్టుకొని మరీ వెళ్ళు, ఎందుకైనా మంచిది. ఏ కారణం చేత ఆఫీస్ ఫైల్స్ కానీ మాన్యువల్స్ కానీ పట్టుకెళ్లకు. భానుప్రసాద్ ఆ మాటకు చిన్నగా నవ్వాడు. నవ్వుతూ ఆడిట్ ఆఫీసర్తో చేతులు కలిపాడు. చిరునవ్వు చిందిస్తూ కదిలాడు. అసలతను ఆడిట్ ఆఫీసర్ చెప్పిన హితోపదేశం విన్నాడా? వినే మూడ్లో ఉన్నాడా? ఆఫీసర్ గారికి అలా అనిపించలేదు. అతడి కళ్లకు అంతరిక్షాన తేలుతూ ఉన్న వ్యోమగామిలా కనిపించాడు భానుప్రసాద్. ఉన్నపాటున అతనికి పాత తెలుగు పాట గుర్తుకొచ్చింది. పందిట్లో పెళ్ళవుతున్నది కను విందవుతున్నది. ఎంతటి పాత పాట, ఇప్పటికీ మధురంగానే ఉంటుంది, మనోల్లాసం కలిగిస్తూ ఉంటుంది. స్టేషన్ చేరుకున్న వెంటనే అతడు చేసిన మొదటి పని తాజా మల్లె పువ్వులు మూడు మూరలు, దోసెడు సంపెంగ పువ్వులు కొని అరటాకులో ప్యాక్ చేసుకోవడం. రెండవది, భార్యకు ఇష్టమైన మైసూర్ హల్వా అరకిలో, కారపూస అరకిలో కొని ట్రావెల్ బ్యాగ్లో పదిలంగా పెట్టుకోవడం. అలా ట్రైన్లో కూర్చున్న కొద్దిసేపటికి మరొక మారు బ్యాగ్లోకి చూపు నిలిపి తడిమి చూసుకున్నాడు, సౌమ్య కోసం కొన్న కొత్త చీర భద్రంగా ఉందో లేదోనని. అతడు ఆ ఆరాటంలో చూడనిది గమనించనిది ఒక్కటే. అతడు ట్రైన్లో కూర్చుని మరుమల్లెల గురించి, మరువం రెమ్మల గుబాళింపుల గురించి, పారిజాతాల తీయటి సువాసనల గురించి ఊహాగానం చేస్తున్నప్పుడే బయట వర్షం కురవనారంభించిందన్నది. స్టేషన్లో దిగి ట్రావెలింగ్ బ్యాగ్తో ఆటో రిక్షాలో కూర్చున్న మరికొద్దిసేపటికి ఆదిలో హంసపాదుల మొదటి ప్రతిబంధకం ఎదురైంది, ఆటో రిక్షావాడి అదిలింపు ద్వారా. ఇక పైన ఆటో వెళ్ళదు సార్, అదిగో అటు చూడండి, మోకాళ్లకు మించిపోయేంత లోతున నీళ్లు. భానుప్రసాద్ నిజంగానే ఉలిక్కిపడ్డాడు. అంతలోనే ఇంతటి భారీ వర్షం కురిసి వెలిసిందా? ట్రావెలింగ్ బ్యాగ్ అందుకొని ఆటో గిరాకీ చెల్లించి పైకి చూశాడు. ఆకాశం చేయవలసిందంతా చేసేసి అమాయకంగా బిత్తర చూపులు చూసే కుర్ర కుంకలా చూస్తూ ఉంది. అతడలా నీళ్లలో దిగి రెండడుగులు వేశాడో లేదో వర్షం భారీ క్రేన్ శబ్దంతో లంకించుకుంది. అతడు వెరవలేదు. భార్యను కొడుకును చూడాలన్న ధ్యాసతో నీళ్లలో కదులుతూ కురుస్తూన్న వానలో తడుస్తూ ఇల్లు చేరాడు. భర్తను చూసి సౌమ్య కెవ్వున అరచినంత పనిచేసింది. అయ్యో రామా, ఈ కుండపోత వానలో ఎందుకండి అంతలా రిస్క్ తీసుకుని వచ్చారు? ఇక్కడ భారీ వర్షంతో పాటు పిడుగులు నలువైపులా పడుతూనే ఉన్నాయి తెలుసా? మన పక్కింటి వాళ్ల పాడి ఆవు పిడుగుపాటికి కాలిపోయింది. భర్తను పెనవేసుకుంటూ లోపలకు తీసుకువెళ్ళిందామె. అతడు లోపలకు నడుస్తూనే కొడుకు నెత్తిపైన చేయి వేసి నిమురుతూ అడిగాడు, స్కూలు ఎలాగుందిరా? పిల్లకాయలు ఫ్రెండ్లీగా మూవ్ చేస్తున్నారా? వాసు బదులివ్వకుండా దూరంగా జరిగి నిల్చున్నాడు. అప్పుడతను భార్య వైపు తిరిగాడు. వాసుకి సుస్థి చేసిందా? అదోలా కనిపిస్తున్నాడే. అబ్బా అదేం లేదండి, రోజంతా తేమగాలి వీస్తూనే ఉంది కదా, మందకొడితనం కావచ్చు. ఇప్పుడిప్పుడే హార్లిక్స్ కలిపించాను. భానుప్రసాద్ నవ్వుతూ కొడుకును దగ్గరకు పిలిచాడు. పలకరించడానికి ఫ్రెండ్స్ లేక డల్గా బోరుగా ఉందా? వాడు తల అడ్డంగా ఆడిచ్చాడు. మరి అన్నట్టు కొడుకు కళ్ళలోకి చూశాడతను. ఎట్టకేలకు నోరు తెరిచాడు వాసు. వేణు ఇల్లు పాతది, మునిగిపోతుంది. సౌమ్య వెంటనే కలగజేసుకుంది. అదేం లేదండి, చూడ్డానికి పాత కట్టడంలా కనిపించినా గట్టి కట్టడమే. వీడు ఫ్రెండ్ కోసం తెగ ఫీలైపోతున్నాడు.
భానుప్రసాద్ కాసేపాగి అన్యమనస్కంగా అన్నాడు. వాళ్ల ఇల్లు లోతట్టు ప్రాంతంలో ఉంది కదూ, ఒకసారి ఎందుకో వాళ్ళింటికి వెళ్ళినట్లు గుర్తు. వాళ్ల నాన్న ఇంట్లో ఉన్నాడు కదూ? సౌమ్య కాసేపు మౌనం వహించి బదులిచ్చింది. లేనట్లున్నాడు, ఏదో ట్రైనింగ్ ప్రోగ్రాం కని ఎక్కడికో వెళ్ళినట్లున్నాడు. మరేం కాదు, ఈ లోపల డిజాస్టర్ రెస్క్యూ టీం వచ్చి చేరుతుందిలేండి. అతడు తల పంకిస్తూ లేచాడు. వేణు వాళ్ల తండ్రి అతడికి తెలుసు. జిల్లా పరిషత్ కార్యాలయంలో పనిచేస్తున్నాడు. భార్య, కూతురు, కొడుకుతో పాటు వితంతు అత్తయ్య కూడా అతడితోనే ఉంటుంది. వాళ్ళిల్లు కొత్తదో పాతదో అన్నది వేరే విషయం. కానీ అసలు విషయం ఆ ప్రాంతం లోతట్టు దిగువన ఉన్నదన్నదే. అంచేత ముంపుకి లోనయ్యే ప్రమాదం లేకపోలేదు. ఇంతకు ఆ నలుగురు వరద ముంపులాంటి తేమ వాతావరణంలో భోంచేశారో లేదో కూడా సందేహాస్పదమే. పాలమ్మి కూరగాయలమ్మి అక్కడకు చేరుకోగలిగితేనే కదా వంట వార్పు చేసి ఆకలి తీర్చుకోగలగడం. అంతేకాదు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు ముందు జాగ్రత్తగా కరెంట్ కూడా కట్ చేసుంటారు. ఇల్లంతా అంధకార బంధురంగా తయారై ఉంటుంది. అప్పుడతనికి చప్పున తన దివంగత తండ్రి అన్నమాటలు మదిన ఢమరుకంలా మోగాయి. విపత్కర పరిస్థితిలో బంధువులకు గాని మిత్రులకు గాని ఇప్పట్లో ఏమీ కాదులే, తీరిక చూసుకుని వెళ్ళవచ్చులే అన్న నిర్లిప్త భావం పనికిరాదు. కీడించి మేలించమన్నారుగా, వాళ్లను చూసి పలకరించి రావడమే ఉత్తమ మానవ లక్షణం. ఆ మాటల్ని తలుచుకుంటూ పరిపరి విధాలా ఆలోచించుకుంటూ లోపలికి వెళ్ళి షర్టు విప్పి దళసరి గ్లౌస్ వేసుకుని రబ్బర్ బూట్స్ తొడుక్కుని భుజాన తాడుచుట్ట తగిలించుకుని హాల్లోకి వచ్చాడు. భర్తను ఆ రూపంలో చూసి సౌమ్య కంగారుగా అడిగింది, ఎక్కడికండి? బదులిచ్చాడతను, వేణు వాళ్ళుంటున్న ప్రాంతానికి. అయ్యో రామా, మీరిప్పుడు అక్కడకు వెళ్ళలేరు. అక్కడెక్కడో ఉన్న చెక్ డ్యాం షట్టర్సు ఎత్తేసినట్లున్నారు. వరద నీరు పొంగుకు వస్తుంది. నా కళ్ల ముందే చెక్క పెట్టెలు, చెక్క బీరువాలతో పాటు రెండు కొత్త కార్లు తెప్పల్లా పొర్లుకొచ్చాయి. ఈ సమయంలో పాములు జర్రులు పాకుతూ ఉంటాయి. ఆ మాటల్ని మెడనున్న మాంగళ్యాన్ని కళ్ళకద్దుకుంటూ అందామె. భానుప్రసాద్ బదులివ్వలేదు. ఆకాశంలోకి ఓసారి చూసి నీళ్లలోకి దిగాడు. ఆకాశం అదేమీ పట్టనట్లు తన పని తను చేసుకుపోతుంది, అలసట ఎరగని రౌతుల వర్షాన్ని కురిపిస్తూ. ఎక్కడో దూరాన పిడుగులు పడ్డ చప్పుడు. అతడు ఆగలేదు. దాదాపు నడుం వరకున్న వరద నీటిని తోసుకుంటూ ధైర్యే సాహసే లక్ష్మి అని మనస్సున మననం చేసుకుంటూ తాడు చుట్టను పదిలంగా భుజాన సర్దుకుంటూ.
సౌమ్య గుడ్ల నీరు నింపుకుంటూ కొడుకుని అక్కున చేర్చుకుని పార్థ పార్థ అని ధ్యానిస్తోంది. అతడు కాస్తంత దూరం దూసుకుంటూ వరద నీళ్లలో నడిచిన తర్వాత గ్రహించాడు, వర్షం తుఫాను గాలిని తోడు తీసుకుని భీభత్సకరంగానే కురిసిందని. నలువైపులా చెట్లు మానులు ఒరిగిపోయిన్నాయి. మరికొన్ని చెట్లు రోడ్డకడ్డంగా పడి ఉన్నాయి. వాళ్ల వాళ్ల ఇళ్ల నుండి ఊరి జనం బిత్తర చూపులతో కిటికీల గుండా చూస్తూ నిల్చున్నారు. డిజాస్టర్ రెస్క్యూ టీం ఈ లోతట్టు ప్రాంతానికి రావడానికి ఇంకెంత సమయం పడుతుందో. తడుస్తూనే వరద నీళ్ల కడ్డంగా నడుస్తూనే ఆలోచించసాగాడు భానుప్రసాద్. తను లోలోన కళ్ల ముందు కనిపిస్తూ ఉన్న బీభత్స వాతావరణానికి చలించిపోతున్నాడుగాని పూతలు రాలి వరికంకులు పక్కలకు వాలి రైతులకు ఇంకెంత నష్టం వాటిల్లుందో. అక్కడక్కడా కరెంటు వైర్లు యమపాశాల్లా తెగి వేలాడుతున్నాయి. తొడుక్కున్న గ్లౌస్తో వాటిని తప్పిస్తూ ఎట్టకేలకు అతడు వేణువాళ్ల ఇంటి ముందు నిల్చున్నాడు. దమ్ము అందుకోవడానికి ప్రయత్నిస్తూ ఎగబీలుస్తూ. అతడి అలికిడి విని పిల్లలిద్దరూ బారున వాకిలి తలుపు తెరిచి అంకుల్ అంకుల్ అని అరవసాగారు. అతడు ధైర్యంగా ఉండమన్నట్లు పిల్లల వైపు స్త్రీల వైపు చేతులతో సంజ్ఞ చేస్తూ అక్కడ చుట్టుపక్కల తేలుతూ ఉన్న కలప ముక్కల్ని దొంగలుగా చేర్చి తనతో తెచ్చుకున్న తాడుతో ఒడుపుగా బిగించి దానిని తెప్పలా అమర్చనారంభించాడు. వంశానుగతంగా అతడి కుటుంబానికి వడ్రంగనం వృత్తి నేపథ్యం. అదెప్పుడో చిన్నప్పుడు తండ్రి వద్ద నేర్చుకున్న వడ్రంగనం ఇప్పుడు సమయానికి ఆదుకోబోతోంది. కలప చెక్కలతో అలా అమర్చిన తెప్పపైకి నలుగురిని ఎక్కించుకుని మిగిలిన తాడుతో దాన్ని బిగించి నీళ్లలోకి లాగాడు. అలా తెప్పను లాగుతూ శరీరానికి అంటుకొని రక్తాన్ని పీలుస్తూ ఉన్న జలగల్ని ఒక చేత్తో కసుక్కున తీసి పారేస్తూ ఉన్నపళంగా వెనక్కి తిరిగి చూశాడు. గుండెలు అదిరిపోయాయి. అంతకుముందు గట్టిదనుకున్న వేణువాళ్ల పెంకుటిల్లు నీటి మడుగులోకి ఒరిగిపోతూ ఉంది. తాడుతో లాగుతూ వరద నీటిలో తేలుతూ తెప్పను ఇంటి ముందు నిలిపి నలుగురిని ఒకరి తర్వాత ఒకరుగా మోసుకుంటూ ఇంట్లోపలికి తీసుకువెళ్ళాడు భానుప్రసాద్. చేతులెత్తి నమస్కరించబోయిన ఆడాళ్ళిద్దరినీ వారించి అదంతా తరువాత అంటూ సౌమ్యకు కళ్లతో సంకేతమిచ్చాడు. ఆమె వాసుతో పాటు లోపలికి వెళ్ళి పొడిబట్టలు తెచ్చిచ్చింది. వాసు గబగబా ఫ్లాస్క్ నుండి వేడి కాఫీ కప్పుల్లో పోసి తన క్లాస్మేట్ వేణుకి, వాడి చెల్లికి, అమ్మకు, అవ్వకు ఇచ్చాడు. వేణు తడికలతో మెనీ మెనీ thanks రా వాసు అని దూరాన బిడియపడుతూ ఒదిగి నిల్చుని అన్నాడు. వాసు వెంటనే స్పందించాడు. Thanks నాకెందుకురా, అంతా మా గ్రేట్ శక్తిమాన్ ఫాదర్కి చెందుతుందిరా.
అన్నాడు. ఇంటిలిపాది నవ్వకుండా ఉండలేకపోయారు. ఆ రోజు భానుప్రసాద్ సౌమ్య దంపతులు పెళ్లిరోజు జరుపుకోలేదు. వాళ్లలా కళ్యాణోత్సవాన్ని జరుపుకోకుండా ఒకరి నుండి ఒకరు దూరంగా ఎడంగా ఉండడం అది మొదటిసారేమో. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.